క్రీస్తునందు ప్రియమైన వారులారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు. లేని ఎడల ఆయన మనల్ని క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 16వ వచనం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 16వ వచనం. ఆయనను ఇప్పటి వరకు మనకు లభించిన దానిని బట్టియే క్రమముగా నడుచుకుందుము. దేవుని వాక్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. చదవబడిన లేఖన భాగంలో పౌలు ముగిస్తూ అంటున్న మాట ఏంటంటే, కొనసాగించుకుందాం లేదా క్రమముగా నడుచుకుందాము అంటున్నాడు. ఇప్పటి వరకు మనం ఏమైతే లభించిందో, ఏం లభించిందండి మనకి? రక్షణ. ఏదైతే మనకి లభించిందో దాని విషయంలో క్రమముగా నడుచుకుందాం. అంటే క్రమంగా నడుచుకుందాం అంటే ఇక్కడ క్రమము అన్నదాన్ని కొంతమంది మనం తెలుగులో దాన్ని ఏ క్రమంగా ఉండు అంటే బీ ఇన్ ఆర్డర్ అంటాం. దీన్ని ఏమంటామంటే క్రమముగానంటే స్టే ఇన్ it, దాంట్లోనే నిలబడి ఉండుట, దాంట్లోనే ఉంటూ దాన్నే కొనసాగించుకుంటూ వెళ్ళండి అనే అర్థం వచ్చేలాగా దాన్ని మనం చూడాలి. స్టాయికియో అని గ్రీకు భాష, స్టాయికియో అంటే కీప్ లివింగ్, అట్లాగే దాంట్లోనే నిలబడుతూ అలాగే జీవిస్తూ ఉండండి, కుడికైనను ఎడమకైనను తొట్రెళ్ళొద్దు, పొందుకున్న దాన్ని పొందుకున్నట్టే ఉండండి అన్న మాటను పౌలు భక్తుడు ప్రస్తావన చేస్తున్నాడు. అట్లా ఉండాలంటే ఒక 4 అవసరం అవుతాయి. ఒకటి దేవుని వాక్యం. దేవుని వాక్యాన్ని క్రమం తప్పకుండా చదువుతూ ఉంటే ఖచ్చితంగా మనకి మనం పొందుకున్న దాని విషయంలో క్రమంగా నిలబడటానికి అవకాశం ఉంటుంది. రెండోది ప్రార్థనా జీవితం. ప్రార్థనా జీవితం లేకుండా మనం పొందుకున్న దాంట్లో క్రమంగా నడుచుకోవటం అన్నది సాధ్యమయ్యే పని కాదు. మూడోది పౌలు అంటాడు తర్వాత వచనంలో కూడా, నన్ను పోలి నడుచుకోండి అని. సో మనం మన ముందున్న విశ్వాసులను మాదిరిగా తీసుకొని హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయంలో అంటాడు కదా, మనకి గొప్ప సాక్షి సమూహం మనకి ఉన్నప్పుడు, మేఘం వలె మనల్ని కమ్ముకున్నప్పుడు వారిని పోలి నడుచుకోవటం మనకి క్షేమం. ఇక చివరిదిగా, ఆఖరిదిగా శ్రమలు. ఆ శ్రమలు అనేవి మనల్ని మారుస్తాయి. క్రైస్తవుడు ఎప్పుడు శ్రమల్ని వద్దనుకుంటాడు, కానీ శ్రమలు అనేవి క్రైస్తవుల్ని మలుస్తాయి, దేవునికి అనుకూలంగా వారిని నిలబెడతాయి. సో ఈ ఉదయకాల సమయంలో వాక్యము, ప్రార్థన, మాదిరి, శ్రమ, ఈ నాలుగు అంశాలు మనిషిని పొందుకున్న దాంట్లో క్రమముగా నడుచుకోవటానికి ఉపయోగపడతాయి, అవకాశం ఉంటాయి. మరి ఉదయకాల సమయంలో నీవు కలిగిన రక్షణను నువ్వు కొనసాగించుకుంటూ ఉండాలి. వెనుకున్న వాటిని విడిచిపెట్టాలి. నువ్వు సాధించిన దాన్ని విడిచిపెట్టాలి. నీ ముందున్న గురువైపుకు క్రమంగా నడుచుకోవాలి. అలా వెళ్ళాలంటే ఈ నాలుగు చాలా ప్రాముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. దేవుని వాక్యం ఎట్లా నడవాలో చెప్తుంది, ప్రార్థన ఎలా నిలబడాలో చెప్తుంది, మాదిరి ప్రోత్సాహాన్ని ఇస్తుంది, శ్రమ మనల్ని గురివైపుకు వెళ్ళటానికి అనుకూలంగా మలుస్తుంది. ఇవన్నీ మనకు ఉపయోగపడేవి. ఇవి లేకుండా నీ క్రైస్తవ విశ్వాస జీవితాన్ని కొనసాగించుకోవటం అన్నది సాధ్యపడని విషయమని మనం చేసుకుంటూ ఈ మాటల్ని ఇంతటితో ముగించుకుంటున్నాను. దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యం మా హృదయంలో భద్రపరుచుకొని వాక్యానుసారంగా జీవించగలిగిన కృపాభాగ్యం దయచేయమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.